ఉపాధిలో భాగంగా తమ వృత్తిని గౌరవంగా చేసుకుంటున్న ఫోటోగ్రాఫర్లపై దాడి సరికాదని వేములవాడ పట్టణంలో ఆదివారం నిరసన వ్యక్తం చేసి మాట్లాడారు. ఫోటోగ్రాఫర్ల సంఘం ఉపాధ్యక్షుడు వేణు మాట్లాడుతూ యాదాద్రి భువనగిరి జిల్లాలో సెల్ ఫోన్లు ఫోటో దిగేందుకు ఫోటోగ్రాఫర్ పై దాడి చేయడం అమానుషమైన చర్య అన్నారు. సెల్ ఫోన్లో ఫోటో తీయను అన్నందుకే ఈ దాడి చేసిన విధానం మా వృత్తిపై దాడి జరగటమే కాకుండా ఆత్మగౌరవాన్ని కూడా దెబ్బతీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి సంఘటనకు పాల్పడిన వ్యక్తులపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుని ప్రభుత్వం మాకు అండగా నిలవాలని వారు కోరారు. అనంతరం తెలంగాణ చౌక్ లో నిరసన వ్యక్తం చేశారు. ఇక ఈ నిరసన కార్యక్రమంలో మహంకాళి బాబు, వేణు, నాగరాజు, ప్రభాకర్, శ్రీకాంత్, సందీప్ ఉన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లాలో జరిగినటువంటి ఫోటోగ్రాఫర్పై దాడి మొన్న సారీ ఫంక్షన్లో మా తోటి ఫోటోగ్రాఫర్ ఫోటోలు తీస్తుండగా వాళ్ళ బంధువులటువంటి అయినటువంటి ఒక వ్యక్తి వచ్చి సెల్ ఫోన్లో ఫోటోలు తీయాలని పదే పదే కోరడంతో సాటి ఫోటోగ్రాఫర్ అయినటువంటి అతను నిరాకరించడంతో తనపై దాడికి దిగారు. దాడి చేసి తనను గాయపరిచినందువల్ల తనపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి వేములవాడ రూరల్ అసోసియేషన్ తరఫున కోరుతున్నాం. ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరిగితే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఉధృతి నెలకొల్పుతామని చెప్తూ ఫోటోగ్రాఫర్ ఐక్యత వర్ధిల్లాలి. ఓకే.
ఫోటోగ్రాఫర్ గ్రాఫర్ పైన దాడి జరిగిన సందర్భంగా ఈరోజు వేములవాడ రూరల్ ఫోటోగ్రఫీ తరఫున నిరసన వ్యక్తం పరచడం జరుగుతున్నది. ఈ విధంగా మరోసారి జరిగినట్టయితే తీవ్ర ఉధృత నెలకొల్పుతామని హెచ్చరిస్తూ జై ఫోటోగ్రఫీ, జై జై ఫోటోగ్రఫీ.